ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ వశీకరణం అనేది ఒక్కసారి చేస్తే చాలు, ఎదుటి వ్యక్తులు జీవితాంతం కూడా మీ చెయ్యి వదలరు. ఇది చాలా శక్తివంతమైన వశీకరణం. ఒక గంట తర్వాత నుంచే రిజల్ట్ అనేది మీరే చూస్తారనమాట. దీనికోసం ఒక ఉమ్మెత్తాకు కావాలి. ఈ రెమెడీ కోసం రెండు ఉమ్మెత్త పువ్వులు కావాలి, రెండు లవంగాలు కావాలి, కొద్ది కుంకుమ కావాలి, ఒక దారం కావాలి, ఒక మార్కర్ పెన్ కూడా కావాలి. ఇది చాలా శక్తివంతమైన వశీకరణం అన్నమాట. ఇది ఒక గంటలోపే మీ భార్య భర్తలైనా సరే, ప్రేమించిన అబ్బాయి లేక అమ్మాయి ఎవరైనా సరే, మీరు ఎవరిపైన సరే ఒక్క గంటలో దీని ప్రభావం చూపిస్తుంది. మీరు చాలా ఇష్టపడిన వారు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతే మీకు చాలా బాధపడుతున్నట్లయితే ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. అవతలి వ్యక్తులు మిమ్మల్ని చూడకుండా అస్సలు ఉండలేరు. ఈ పరిహారం చేయాలి అంటే మీరేం చేస్తారంటే, ఎవరినైతే మీరు ఇష్టపడుతున్నారో వారి పేరును రాయండి. తర్వాత కింద ప్లస్ గుర్తును వేయండి. ప్లస్ గుర్తు వేసి మీరు పేరైనా రాసుకోండి. మీరు ఇష్టపడే వారు అంటే మీరు ఇష్టపడే వారి పేరును రాశారు కదా, వేసిన తర్వాత ప్లస్ గుర్తు రాసుకున్నారు కదా, మీ పేరు రాస రాసుకోవాలి. మీ పేరు రాసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా కుంకుమ వేయండి. మీ పేరు పైన కొద్దిగా కుంకుమ వేసి ఇప్పుడు లవంగాలు తీసుకున్నారు కదా, ఆ లవంగాలు అనేవి నిండుగా పువ్వునవి చాలా నీట్గా ఉండాలన్నమాట. ఎక్కడ కూడా విరిగినవి పనికిరావు, ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. ఇప్పుడు ఈ లవంగాలు కూడా మీ పేర్ల పైన వేయండి. ఇప్పుడు ఆ లవంగాలతో సహా మీరు రోల్లాగా చుట్టండి. చుట్టిన తర్వాత మీ దగ్గర ఉన్న ఎరుపు రంగు దారాన్ని చుట్టేసి ముడులాగా వేసేయండి. కొంచెం తాడు కూడా ఉంచండి. దానికి మీరు ఎవరి కోసం చేస్తున్నారో వారు మిమ్మల్ని వదిలి ఉండలేనంతగా మీకు అట్రాక్ట్ అవుతారనమాట. మీరు ఈ లవంగాలు తీసుకుని వెళ్ళి, అంటే మీరు ఈ ఆకును తీసుకుని వెళ్ళి ఏదైనా రావి చెట్టు కట్టేయండి. ఇందాక కొంచెం దారం ఉంచుకోమన్నాను కదా, దీనికోసమే ఈ ఆకు ముడి వేసేటప్పుడు చెట్టు కట్టుకునే విధంగా దాన్ని ముడి వేయండి. రావి చెట్టు కట్టిన తర్వాత ఆ పువ్వులు అక్కడే ఆ చెట్టు మొదట్లో వేసేసి వచ్చేయండి. ఆ వ్యక్తిని తలుచుకుంటూ మీరు ఈ క్రియంతా చేయండి. మీరు కట్టేటప్పుడు ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలని, ఎప్పట్లాగే మీ ఇద్దరు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఆకును కట్టండి. పని ఖచ్చితంగా పూర్తవుతుంది. ఒకవేళ మీ దగ్గరలో రావి చెట్టు లేని వారు కూడా వీటిని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే ప్రవహించే నదుల్లో వేసినట్లయితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. మీరు ఇష్టపడిన వారు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. మీతో ఎంతో ప్రేమగా ఉంటారు. మీరు ఇదివరకట్లా చాలా సంతోషకరమైన జీవితంగా గడుపుతారనమాట. గుర్తుపెట్టుకున్నారు కదా, మీరేం చేస్తారంటే ఉమ్మెత్తాకు ఒకటి తీసుకొని, ఒక నాలుగు లవంగాలు తీసుకొని, ఒక రెడ్ కలర్ దారాన్ని తీసుకొని, అలాగే మీరు ఒక మార్కర్ కూడా తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీ పేరు ప్లస్ మీరు ఇష్టపడే వారి వ్యక్తి పేరు రాసి ఆ రెండు పేర్ల పైన కుంకుమ వేసిన తర్వాత దానిపైన ఏం చేస్తారంటే, అంటే మీ పేరు పైన ఒక రెండు లవంగాలు, మీరు ఇష్టపడిన వ్యక్తి పేరు అంటే పైన ఒక రెండు లవంగాలు వేసి మీరు ఆ ఆకుని రోల్ లాగా చుట్టేసి, అంటే రెడ్ కలర్ దారంతో చుట్టేసి కట్టేయండి. కొంచెం దారం ఉంచుకునేలా కట్టండి. అలా కట్టి మీరు ఇష్టమైన వారు మీ సొంతం కావాలని, మీరు కోరుకున్న వారు మళ్ళీ మీకు దగ్గరికి తిరిగి రావాలని, ఇదివరకట్లా సంతోషంగా ఉండాలని మీ మనసులో సంకల్పించుకుంటూ ఏదైనా చెట్టుకి ఆ ఆకుని తలుచుకుంటూ కట్టేయండి అనమాట. అంటే చెట్టు అందుబాటులో లేని వారు ప్రవహించే నదిలో అయినా సరే వేసేయండి. ఇలా వేస్తే, అంటే ఇలా మీరు నమ్మకంతో చేసినట్లయితే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరేం చేస్తారంటే నమ్మకంతో ప్రయత్నించండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నిస్తే చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః.